ఇప్పుడు ఖోర్ఫకాన్లో ఉన్నాము. దుబాయ్కి చాలా డిఫరెంట్గా ఉంది, చిన్న విలేజ్. ఈసారి మాత్రం ఎవ్వరూ రాలేదు, అది చిన్న విలేజ్. బుల్లి బుల్లి ఖర్జూరాలు ఉన్నాయన్నమాట. దుబాయ్కి కానీ ఎవరైనా వచ్చినట్లయితే ఖోర్ఫ
Why? Because I said حبيبي.
I'm so white.
Because of the reflection of the light.
I am fair. Morning morning good morning అండి. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే నా ఫేవరెట్ సిటీలో అనమాట. నా ఫేవరెట్ సిటీ ఏంటంటే దుబాయ్లో నా ఫేవరెట్ సిటీ ఖోర్ఫకాన్ అనమాట. ఇప్పుడు ఖోర్ఫకాన్లో ఉన్నాము. దుబాయ్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట దుబాయ్తో కంపేర్ చేసుకున్నట్లయితే. అండ్ ఎందుకు డిఫరెంట్గా ఉంటుందంటే ఇదిగో మీరు చూసినట్లయితే మొత్తం చుట్టూ మౌంటైన్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు ఇప్పటికీ కూడా అంటే విలేజ్ లైఫ్లో ఉంటున్నారు. దుబాయ్ అంటే మీకు ఏం గుర్తుకొస్తుంది అంటే సిటీ అన్నా లేకపోతే సహారా అన్నా కనిపిస్తుంది. ఈ దుబాయ్లో కూడా ఇటువంటి మౌంటైన్స్ ఉంటాయన్నమాట. మొత్తం అన్ని రాళ్ళు అనమాట. ఇదిగో ఈ ప్లేస్ అంతా ఎలా కనిపిస్తుంది మీకు చూసినట్లయితే అక్కడ దూరంగానే ఒక విలేజ్ ఉంది, చిన్న విలేజ్ అనమాట. ఇదిగోండి ఎలా కనిపిస్తుంది. అక్కడ మరి రంధ్రాలు ఉన్నాయి. ఆ బొక్కల్లో మరి ఏమున్నాయి, నక్కలు ఉన్నాయో పులులు ఉన్నాయో కోతులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ కోతులు ఉంటాయండి ఈ సిటీలోని. మనం వెళ్తున్నాం ఇప్పుడు, వెళ్ళి ఈ బొక్కను చూద్దాం అసలు ఏముంది ఏంటని, లోపల ఏం కనిపిస్తుంది ఏంటనేది. ఏం కనిపిస్తలేదు కానీ ఏదో మెదిలినట్టు అనిపించింది. అదిగో ఎలా ఉంది చూడండి, ఏం లేదు కానీ అక్కడ చాలా ఉన్నాయి. అక్కడ ఒకటి ఉంది, ఆ బుల్లిది ఒకటి ఉంది. రాత్రి మాటలు గ్యారంటీ ఏదో ఒకటి ఉండదు వస్తుంది, మరి ఏముంటుందో తెలియదు. ఇక్కడ ఎనుగుబంట్లు అటువంటివి మాత్రం ఏముండవు, కానీ నక్కలు ఉంటాయండి ఇక్కడ. నక్కలే కాకుండా ఇక్కడ డెజర్ట్ గోట్స్ ఉంటాయన్నమాట, అంటే మేకలు, డెజర్ట్ మేకలు ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద కొండలు ఎక్కేస్తూ ఉంటాయి. బండి చూసారంటే మీరు ఆశ్చర్యపోతారు, ఎక్కడ రోడ్డు మధ్యలో ఆపేసాం మేము. అదిగో అక్కడ ఆపాం అనమాట, బండి రోడ్డు మధ్యలో ఆపేసాం.
You have to give me
One two
We do like a
go. Okay అండి, ఇప్పుడు మనం మన ఫస్ట్ స్పాట్కి వచ్చేసాము. నేను చూపిస్తాను, చాలా అద్దరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, చూసారండి వ్యూ మాత్రం కేక్ అనమాట. ఎవరు లేరు, చాలా ఖాళీ ఖాళీగా ఉంది చూసినట్లయితే. ఎందుకు మరి ఎవరు రాలేదు. ఒక్కొక్కసారి చాలా క్రౌడెడ్గా ఉంటుంది. ఈసారి మాత్రం ఎవరు రాలేదు. ఇదిగో అక్కడ ఆ పక్క చూసినట్లయితే మౌంటైన్స్, ఈ పక్కన ఇది ట్రెడిషనల్గా కట్టారనమాట. అంటే ఎందుకంటే పూర్వం ఈ సిటీ వాళ్ళు ఇలా ఉండేవారు అనమాట.
ఆ పైన చూసినట్లయితే అది వాచ్ టవర్ అండి. ఆ పూర్వం వాళ్ళు ఏం చేశారంటే అక్కడ పైనుంచి అలా అది కోట టైప్ అనమాట. కానీ కోట కాదు, చిన్న విలేజ్. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ పైనుంచి ఇక్కడి నుంచి ఎవరైనా దాడి చేయడానికి వస్తున్నారా ఏంటి అని చూసేవారు అనమాట. ఇప్పుడైతే మళ్ళీ దీన్ని రెనోవేట్ చేసి ఇటుకలతో వాటితో కట్టారు. కానీ ఇవి చూడండి భలే ఉంటుంది అనమాట. ఖాళీ ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. పక్షులు, పువ్వులు. అక్కడ చూసినట్లయితే ఖర్జూరం ఫామ్ అనమాట. అంతేకాకుండా అక్కడ చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. మరి ఏంటో టమాటాలు మరి ఏంటో తెలియదు కానీ అక్కడ ఫామ్ ఉందన్నమాట. పైకి వెళ్ళడానికి వీలు లేదంట, వాళ్ళు క్లోజ్ చేశారంట. మా ఆవిడ సెక్యూరిటీని అడుగుతుందనమాట. అరబిక్లో అడుగుతుంది, ఈజిప్షియన్ లాంగ్వేజ్లో అడుగుతున్నాడు, ఎందుకంటే మా ఆవిడ ఈజిప్షియన్ కూడా మాట్లాడుతుంది. అందుకే ఎవరు రాలేదనమాట. వాడు అలౌ చేయట్లేదు. మా వైఫ్ అడుగుతుంది తన్ని, కానీ నేను వదలను అన్నాడు. అందుకే ఖాళీ ఖాళీగా ఉంది, ఏంటి ఆ మూసేసి ఉంది అనుకున్నాను. కానీ పైన చూసినట్లయితే పైన ఏముండదు. ముందు కూడా వచ్చాను నేను ఇక్కడికి. పైన ఏముండదు, ఓన్లీ ఆ ఇల్లుల దగ్గరికి మీరు వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. ఖర్జూరం చెట్లు అయిగో బుల్లి బుల్లి ఖర్జూరాలు ఉన్నాయన్నమాట. చూడండి చిన్న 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 చిన్నవి, ఇంకా పండలేదనమాట. ఇంకో నెల రెండు నెలలు, నెల అనుకోండి ఇంక గట్టిగా ఎండలు కాసిందంటే మొత్తం శుభ్రంగా ఖర్జూరం గిర్జూరం సర్ర సర్రమంటాయి అనమాట. ఓకే అండి, ఆ రీజన్ చెప్పాడు అతను ఎందుకు అలౌ చేయట్లేదంటే ఇది దీన్ని హోటల్గా మార్చేశారంట, అందుకు ప్రైవేట్ ప్రాపర్టీ అయిపోయింది అనమాట. ముందైతే గవర్నమెంట్ ప్రాపర్టీ అనమాట, ఎవరైనా పైకి వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. కానీ ఇది ఈ రీసెంట్గా వాళ్ళు ఏం చేశారంటే వేరే హోటల్ వాళ్ళని అమ్మే అమ్మేశారనమాట. హోటల్ వాళ్ళకి అమ్మేశారనమాట. అందుకు హోటల్ వాళ్ళు విత్ ఇన్ వన్ మంత్లో ఓపెన్ చేస్తారంటే, ఇంకా ఒకళ్ళు కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుందంట. అయితే అందుకే మేము నేను అలౌ చేయలేను అని అంటున్నాడు. వేడండి, వేడి విపరీతంగా ఉందన్నమాట, మామూలుగా లేదు. చెమటలు వచ్చేస్తున్నాయి శుభ్రంగా, గాలి లేదు అసలు. మీరు చూసినట్లయితే ఒక్క ఆకు కూడా కదులుతలేదు అనమాట. అయిపోయిందండి, ఒక స్పాట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్పాట్కి వెళ్ళిపోదాము. సెకండ్ స్పాట్ ఏంటంటే అది డ్యామ్ అనమాట. ఆ డ్యామ్ని చిన్న డ్యామ్, మరీ పెద్ద డ్యామ్ ఏం కాదు, చిన్న డ్యామ్. కానీ చాలా తక్కువ మందికి తెలుసండి ఈ స్పాట్ గురించి. ముందైతే ఓపెన్గా ఉండేది, పైకి వెళ్ళి కిందకి వచ్చి బాగానే ఉంది ఉండేది. ఇప్పుడైతే మనం క్లోజ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్పాట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్పాట్ కూడా భలే ఉంటుంది అనమాట. అక్కడ చాలామంది వాటర్ స్పోర్ట్స్ చేస్తారనమాట, కయాకింగ్ చేస్తారు. ఇది మా ఆవిడ ఎటు వెళ్ళిపోతుంది. ఇదిగోండి మనం సెకండ్ స్పాట్కి వచ్చేసాము. ఈ సెకండ్ స్పాట్ ఇదిగోండి, ఇది చిన్న డ్యామ్. ఇదిగో ఇక్కడ చాలామంది వాటర్ స్పోర్ట్స్ చేస్తున్నారు అనమాట డ్యామ్లోని. అక్కడ చూసినట్లయితే వాటర్, ఆ సన్ ఇంకా లైట్ అలా రేజ్ అవుతుంది కదా, భలే అద్భుతంగా ఉందన్నమాట. నాకు మౌంటైన్స్ అంటే నిజంగా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాను నేను, చాలా ఇష్టం అనమాట నాకు మౌంటైన్స్, కొండలు అంటే పిచ్చి అనమాట. ఇంకా దుబాయ్తో కంపేర్ చేసుకుంటే ఈ సిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దుబాయ్ అయితే బిజీ లైఫ్ అనమాట. ఇదైతే చూడండి ఆ నేచర్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. దుబాయ్లో కూడా ఇటువంటి అందమైన ప్లేస్ ప్లేస్ ఉంటుందా, ప్లేస్ కాదు ప్లేస్ ఉంటుంది. అక్కడ చూడండి డక్కలు, బాతులు, గీతలు ఉన్నాయి అక్కడ, భలే ఉంటుంది అనమాట ఈ ప్లేస్. ఈ సిటీ అంటే నిజంగా అదిగో ఇక్కడ చూడండి అందరూ ఫ్యామిలీ వాళ్ళు వస్తూ ఉంటారు అనమాట. తుమ్ముతున్నావు ఏంటి? ఏంటి తుమ్ముల మీద తుమ్ములు వస్తున్నాయి నీకు?
It's dusty.
డస్టియా? ఈ మంచి ప్రదేశంలో తనకి డస్ట్ అంట. డస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
Yeah, it is. Huh?
Dust ఎక్కడి నుంచి వచ్చింది నీకు? డస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
And that's that's
అయ్యో చెప్పు చెప్పు పద.
చెప్పు.
అదొకటే వచ్చండి మా ఆవిడకి. నేను
Nevo, Nevo, Nanu, Karima.
అదండి, అది మా telugu అనమాట, స్పష్టమైన telugu.
Which is Chinese or what?
I don't know. ఇదిగోండి పిల్లలకి ఇంకా పండగే పండగ అనమాట. చిన్నప్పుడు అటువంటి వాటిల్లో కూర్చొని తెగ ఊపేవాడిని. అసలు ఏం ఆనందం వచ్చేదో ఏంటో అర్థం కాలేదు, కానీ ఇప్పటికే అనుకుంటాను అనమాట, ఏం ఆనందం రా నీకు అని. అబ్బా ఊగు ఊగు శుభ్రంగా ఊగు, ఇంకా ఊగుతుంది. ఇదిగోండి భలే ఉంది. దుబాయ్లో సాధారణంగా ఇటువంటి గ్రీన్ ఎప్పుడు చూడరు అనమాట. ఈ సిటీ ఒక్కటే ఇలా గ్రీన్గా ఉంటుంది అనమాట. ఈ గడ్డిని చూసి మా ఆవిడ ఏమన్నదంటే, ఈ ప్లేస్ని చూసి మా ఆవిడకంట స్విట్జర్లాండ్లో ఉన్నట్టు ఫీల్ అయిందంట, అమెజాన్లో ఉన్నట్టు ఫీల్ అయిందంట, <laughs> అమెజాన్లో ఉన్నట్టు feel అయిందంట.
I understand you. Huh? They're talking about me.
ఈ కోతంత గడ్డిని చూసి మా ఆవిడకి ఎంత ఫీలింగ్ అమెజాన్ అన్నట్టు అంత రేంజ్లోకి వెళ్ళిందంటే నిజంగానే మా ఆవిడ ఇంకేదో రేంజ్లో ఉందన్నమాట. ఇంకా నాకు సౌండ్ లేదన్నమాట. భలే ఉందండి. దుబాయ్కి కానీ ఎవరైనా వచ్చినట్లయితే ఖోర్ఫకాన్కి కంపల్సరిగా రండి. ఓకే, ఇది షార్జాకి సంబంధించింది అనమాట. చూడండి భలే ఉన్నాయి, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అనమాట. పిల్లలు ఏదో ఓ బాతులకి ఫుడ్ వేస్తున్నారు అనమాట, మేత. మా ఆవిడ హబీబీ కమ్ టు దుబాయ్ అంటుందండి.
Smoke. I why? Because I said Habibi. Oh, fish. I'll change it.
ఇదిగోండి ముందైతే ఈ రెస్టారెంట్ ఇలా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉండేది. మరి ఇప్పుడు ఏంటో మరి రెస్టారెంట్ కూడా క్లోజ్ చేసేసి ఉంది. ఎక్కడికి వస్తే అవన్నీ క్లోజ్ చేసేసి ఉంటున్నాయి, మరి ఏంటో నాకు అర్థం కాలేదు. ఐరన్ లెగ్ ఏమో మరి. I say everywhere we come it's close.
<laughs> But they renovate for the new and best thing, more new.
విన్నారా? నాలెడ్జ్, నాలెడ్జ్ is power అంట.
Hmm.
Knowledge is
Now I see like this, I'll take picture. But uh, I have <laughs> one, two.
how come I look so fair? I'm so white.
Because of the reflection of the light.
I am fair.
<laughs>
దుబాయ్కి మీరు వచ్చినట్లయితే కంపల్సరిగా మీరు అబుదాబికి వెళ్ళండి. అబుదాబి తర్వాత మీరు ఖోర్ఫకాన్కి కంపల్సరిగా రండి. చాలా అందంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. దుబాయ్ అబుదాబి తిరిగిన తర్వాత ఈ సిటీ ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేచర్ ఉంటుంది, మౌంటైన్స్ ఉంటాయి, చిన్న చిన్న లేక్స్ ఉంటాయి, చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి అనమాట. అద్భుతంగా ఉంటుంది, కేక్ అనమాట. ఇదిగో భలే ఉంది, భలే ఉంది. పిల్లి ఎక్కడి నుంచి వచ్చింది రో? పిల్లి రోజు చేపలను పట్టుకుంటుందేమో. భలే ఉంది రో. ఏముందండి నిజంగానే కేక. ఇక్కడ చూడండి, వీళ్ళు ఒక చిన్న వాటర్ ఫాల్స్ టైప్లో పెట్టారనమాట. ఇదంతా ఆర్టిఫిషియల్ అనమాట, చూడడానికి అందంగా ఉంటుంది అనేసి. అది భలే ఉంది కదా, మంచి ఆ మొక్కలు అవన్నీ పెట్టడం వల్ల మంచి లుక్ వచ్చిందనమాట. దూరం నుంచి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందంటే. ఇదిగో ఈ పక్క చూసినట్లయితే ఇక్కడ ఇదిగో ఈ వాటర్ అంతా ఇంకా అలా సముద్రంలోకి వెళ్తున్నారు. సముద్రం కాదు, ఆ లేక్ అనమాట. ఇప్పుడు మనం కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి కింద నుంచి చూద్దాం అసలు వ్యూ ఎలా ఉంటుంది ఏంటనేది.
భలే ఉందండి. ఓకే అండి, ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కంపల్సరీగా క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మేము నెక్స్ట్ స్పాట్కి ఎక్కడికి వెళ్తున్నామో ఖోర్ఫకాన్లో అనేది చూద్దరు మీరు. సెలవు.